మంగళగిరి నుంచి వచ్చారంట లూదియమ్మ. రండి త్వరగా. ఒక మనిషి లూదియమ్మ వస్తున్నారు మంగళగిరి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అడుగో ఫిల్ the Holy Spirit. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టండి. లేబా లే లూదియమ్మ, హల్లెలూయా. లూదియమ్మ ఇక్కడున్నా నేను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
చప్పట్లు
హల్లెలూయా,
చేతులు బ్రదర్ లింగి, దేవుని స్తుతించు బ్రదర్.
పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం.
పరిశుద్ధాత్ముడా,
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే
Glory. Thank you Jesus. Amen. హల్లెలూయా చెప్తామా గట్టిగా? అందరూ స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
కొద్దిగా చెప్తున్నారు మీరు, చాలా గట్టిగా చెప్పట్లేదు. హల్లెలూయా. నీ పేరేంటమ్మా?
నా పేరు లుదియమ్మ, కుర్రగల్లు.
ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చావు?
మేము బాగా నొప్పులు, ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి గూళ్ళు బాగా నొప్పులు వచ్చి పడిపోయా. రెండు గూళ్ళు పడిపోతే మా అమ్మాయి తీసుకెళ్ళి తెనాలి ఇండిషన్లు చేయించింది గోళ్ళకి.
పదిహేను సంవత్సరాల? ఓకే. తెనాలి, తెనాలి.
రెండు గోళ్ళకి ఇండిషన్ చేపిస్తే అప్పటి నుంచి ఇక నొప్పి లేదు, శుభ్రంగా తగ్గిపోయింది. తగ్గిపోయినాక ఈ కరోనా ఇండిషన్లు చేశారు, కరోనా ఇండిషన్లు చేశారు. అప్పుడు
కరోనా, కరోనా. ఓకే.
రెండోజు చేసినాక మళ్ళా నొప్పులు వచ్చినాయి బాగా. దేవుణ్ణి నమ్ముకున్నాను, బాగా తీస్తుంది కూడా తీసుకున్నాను నేను. మరి తిరుగుతూనే ఉన్నాను. ఈ టీవీలో చూసి మా అబ్బాయిని తీసుకొని ఆడకొచ్చా, మా అబ్బాయిని తీసుకొని వచ్చా, ఐదో గుర్రం కూడా వచ్చా.
మీ అబ్బాయినా? ఓకే.
వచ్చి అక్కడ పేరు రాపిచ్చి ఒక ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఆ రోజు నేనైతే ప్రార్థన కూడా చేయించుకోలే, నీ చేత అబ్బాయికే చేయించుకున్నాను. ఇక వాళ్ళు పోతుంటే వాళ్ళు అప్పుడు పడి ఇంటికి వచ్చేసా. ఇంటికి వచ్చిన తెల్లారి నుంచి ఇక గూళ్ళు నొప్పులు తగ్గిపోయి శుభ్రంగా.
చప్పట్లు కొట్టు. పదిహేను సంవత్సరాలుగా భుజాలు పైకి లేవు అసలు.
అసలు కింద కూర్చుంటే లేగలేదు,
హాస్పిటల్కి వెళ్తే షుగర్ అని ఉంటారు నీకే, ఆ షుగర్ ఉంది అందుకే అట్లా అయింది అన్నారా? ఏమన్నారు?
నాకు షుగర్ లేదు అసలు.
లేదు అంటారా అట్లాగా?
వాళ్ళు ఏమనలేదు, నొప్పులంటే నరాలు అరిగిపోయినాయమ్మ నీ గూళ్ళు. నేను పెరుగు అమ్ముకునేదాన్ని మంగళగిరి వెళ్ళి, పెరుగు అమ్మా ఇరవై సంవత్సరాలు పెరుగు అమ్మాను, అందుకని నీ గూళ్ళు అరిగిపోయినాయి అని చెప్పి ఇక అక్కడ ఇంజక్షన్లు చేశారు.
పెరుగమ్ముతావా? అయ్యో అయ్యో.
ఇక అవి చేసినాక అవి తగ్గిన మళ్ళీ నొప్పులు వచ్చినాయి అని మళ్ళీ ఎయిమ్స్కి వెళ్ళా విజయవాడ. అక్కడికి వెళ్తే వాళ్ళు ఏడు వందల పకర బిళ్ళలు ఇచ్చాడు.
రెండు పూటలు వేసుకోమ్మా నువ్వు అని. రెండు రోజులు వేసుకుంటే తారుమీరు అయిపోయా. తారుమీరు అయిపోయినాని సరే పోనీ కూకుంటే లేవలేను నేను, ఇంట్లో పని కూడా చేసుకోలేకపోతున్నాను నేనని ఒక పూట వేసుకొని చూద్దామని ఒక పూట వేసుకున్నా. ఒక పూట వేసుకున్నా కూడా అది వేసుకున్నప్పుడు తగ్గుతుంది, మళ్ళా నొప్పులు వస్తున్నాయి నాకు. అయ్యా నువ్వే ఉండవయ్యా అని దేవుడు ప్రార్థన చేసుకుంటాం, ఆశీర్వాదం రాసుకోవటం, అట్లా ఎన్నాళ్ళ నుంచి గడుపుకొచ్చా కరోనా కాడి నుంచి. ఇక నీ దగ్గరకు వచ్చాను, తెల్లారి నుంచి గూళ్ళు నొప్పులు, కాళ్ళు ఇవన్నీ పోట్లు ఇక్కడి నుంచి ఇదంతా నాకు ఇవన్నీ తగ్గినాయి, పెద్ద నొప్పులు తగ్గినాయి.
జీసస్, ఓకే అమ్మా.
ఇంకా తేలిగ్గా ఉండి నొప్పులు కూకుంటే లెగవలేను గబక్కన, కిందకు అసలు కూకోలేను కింద కూడా నేను
ఇప్పుడు ప్రార్థన చేసా కదా, కూర్చోండి. ఇప్పుడు ఇబ్బంది ఉంటుందా? ఇబ్బంది ఉంటుందా? చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమె. రైట్ రైట్, చప్పట్లు కొట్టండి. లేవండి తల్లి, లేవండి. ఆమె. ఓకే తల్లి, దేవుడు పాత్ర. నీ కొడుకు మాట రాలేదని ఏడు వచ్చాడు ఇక్కడ చూడండి, ఎవరిది తప్పండి?
నేను తీసుకురాలి అయ్యాల.
పడుకో పడుకో. Feel the Holy Spirit. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. మోగవాళ్ళు మాట్లాడుతున్నారు, కుంటి వాళ్ళు నడుస్తున్నారు, గుడ్డి వాళ్ళు చూపు పొందుతున్నారు, కుష్టి వ్యాధులు తగ్గిపోతున్నాయి, అనేకమైన బలహీనతలు తగ్గిపోతున్నాయి. ఏదన్నా ఉంటే మీలో లోపం ఉండాలి కానీ నాలో లోపం ఉండదు. నాకు ఇచ్చిన దేవుడు ఒకటే కొలత, ఒకటే మాట.
ఆ రాత్రి అక్కడ ఉండమన్నారు, మేమే వాళ్ళు వెళ్ళిపోతున్నారు మాకు తెలియదని వచ్చేసాం.
హల్లెలూయా. మరి ఇప్పుడు నాకు తెలీదు
మాకైతే చదువు లేదు లేదు ఎవరికి లేదు మా ఇంట్లో, నాదే తప్పు.
అది నీ తప్పు ఉంది కదా తల్లి. నీ కొడుకు వయసు ఎంత చెప్పమ్మా?
మా వయసు పాతికేళ్ళు ఉంటాయి,
మీ అబ్బాయికా? నీకెంత ఉంటాయి?
నాకుంటాయి అరవై ఏళ్ళు దాకా.
పోన్లే, నాకు ఇరవై ఉంటాయి అంటామని అనుకున్నా. చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లతో సంతోషంతో. లేపు లేపు, ఇప్పుడు కాళ్ళు లేపు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. Thank you Jesus.
Hallelujah, hallelujah, hallelujah.